రాలేదా? అసలు ఇటుకు వస్తున్నారా?
సార్ వచ్చినారు సార్ రెండు మూడు సార్లు. ట్రాన్స్పోర్ట్ వాళ్ళు వేయలేదని, బిడ్డింగ్ వేయలేదని ఇప్పుడు కూడా మాట్లాడాను సార్ నేను. మాట్లాడితే బిడ్డింగ్ పొద్దు అయితే అది ట్రాన్స్పోర్టర్స్ అగ్రిమెంట్ అయితే లేదు సార్, లేదు సార్, సార్ సార్
ఇప్పుడు మేము బిడ్డింగ్ గురించి మాట్లాడడంలే, బిడ్డింగ్ గురించి మాట్లాడడంలే, దీని గురించి మన ఎవరు ఇది చేసినది ప్యాంప్లెట్?
ప్రభుత్వమే సార్.
ప్రభుత్వం వేసింది.
అవును సార్,
దీని ప్రకారం బిడ్డింగ్ అయినా కానీ మేమేం చేయాలా? మేము అడిగేది పోయిన సంవత్సరం కాటన్ ఉంది, ఈ సంవత్సరం కాటన్.
అవును సార్,
దీంట్లో ఏమేమి పెట్టినారు క్లాసులు? ఒక క్వింటాల్ కొంటామా?
ఇట్లా తిప్పండి, అక్కడ ఇట్లా పెట్టుకోండి,
దీని ప్రకారం అయితే ఒక క్వింటాల్ కొంటామా చెప్పండి.
సార్
ఏం చెప్తున్నాడు? ఇది ఈ దిగువ నాణ్యత ప్రకారం పాటించి మద్దతు ధర పొందగలరు అంట. ఇవన్నీ ఉంటే ఇప్పుడు లేనిటి ఏం చేయాలా? మీరు ఇన్ని క్లాసులు పెట్టినారే, ఒకటి రెండు కాదు, చూడండి ఎన్ని క్లాసులు ఉన్నాయో. దీని ప్రకారం ఉంటే కొంటారంట. దీని ప్రకారం మీరు ఒక క్వింటాల్ కూడా లేదు. ఒకవేళ దీని ప్రకారం ఉండేవాడు ముందే పోయి అమ్ముకుంటాడు. అది కాదు పద్ధతి. ఏమి చేస్తారో చెప్పండి. మీరు మేము పోయినాం చేసినామంటే కాదు.
మీ ప్రకారం ఉండే మీకు మేము పది పది ఎకరాలు పదహైదు ఎకరాలు చేనులు ఇస్తాము. రేపు సంవత్సరం పండించి ఇవ్వండి అట్లా.
అంతే కదండి.
మీరే
పండించేయాల.
నీళ్ళులే ఏమేలే
కూడా పంపిస్తాం మీకు.
వర్షాల్లో
కాదు, నల్లగొండ ఉంటుందంటే పత్తి నల్లగొండ ఎక్కడ ఉంటుందండి?
అసలు ముందు వాడిని ముందు సీసీఐని పిలిచాయా? సీసీఐని పిలుచు.
ఆఫీస్ వాళ్ళు ఆఫీస్ పెట్టినారు, ఇంతవరకు ఒకరు స్పందించడం లేదు.
ఏంది ఒక అసలు ఆఫీసు లేదు, స్పందించేలే ఏమేలే.
తెలంగాణలో మలకబోయిన రైస్ తీసుకున్నారు, మలకబోయిన వడ్లు.
ఒక్క ఆఫీస్ స్పందించడు.
తెలంగాణలో తీసుకున్నట్లు మార్కెటింగ్ యార్డులు కొని మీరు పెట్టుకోండి, మేము వద్దన్నాం.
ఇక్కడేం బోర్డు ఉంది, సీసీఐ బోర్డు ఉంది కానీ ఒకరు లేరు.
ఈ ప్రకారం నువ్వు పండిస్తావా? ఈ ప్రకారం ఉంటే కొంటామంటే ఎట్లయితుంది ఇది?
మీరే పండిండి.
ఇప్పుడు పని ఉండేది తీసుకోండి. తెలంగాణలో మొలకలు వచ్చిన ఓట్లు కూడా తీసుకున్నారు.
అవును సార్,
ఇప్పుడు మేము చెప్పేది ఏమంటే ఏపీ గవర్నమెంట్ కొని మీ మార్కెటింగ్ యార్డులు డంప్ చేసుకోండి, దాని తర్వాత ఎవరికైనా అమ్మండి, మేము వద్దండి. మార్కెట్ మాకు సీసీ వాళ్ళని పిలిపిండి. మీరేం చేస్తారు? నువ్వు నామ మాత్రం
అంతే సార్. సీసీఐ వాళ్ళే పర్చేజ్ చేశారు.
మీ ప్రెసిడెంట్కు సాయంత్రం అయితే లెక్కిస్తావు, అది నాకు తెలుసు. వద్దు అవన్నీ వద్దు, సీసీ వాళ్ళు రమ్మన్నాడు, ఫోన్ చేయండి. నీకే తెలియదు నంబరు.
లేదు సార్, మాట్లాడాను సార్ ఇప్పుడే.
రమణా
వాళ్ళు స్పందించడం లేదు సార్, వాళ్ళు స్పందించనే స్పందించడం లేదు.
వాడితో మాట్లాడలే.
సీసీఐ ఆఫీస్ పెట్టుకొని కనీసం ఒక టేబుల్ లేదు, రైతులకు కనీస సౌకర్యాలు కూడా లేవు ఇక్కడ.
వాడు ఏమంటాడో, నేను ఎమ్మిగనూరులో ఉన్నా, ఆడున్నా, ఈడున్నా. అసలుకు మీరు కొన్నా కానీ తీసిపోయే దాని దగ్గర మీ దగ్గర డబ్బులు లేవు.
Sir jcprabhakarreddy sir high baat కర్తా sir, పాంచ్ మినిట్ సార్.
क्या करता हूँ ना, आओ बोलो।
సార్ ఇధర్
आप आप ज्यादा बात करते, हम एमएगनूर में आदोनी में बोल के हम आके बैठे आके बात करो, ठीक है नहीं? क्या सोच रहे? वहां आके मारते सब जने आके। आओ तुम आओ याको చెప్పులమ్మా. నా కొడుకుని ఏడున్నాడు, ఎవరిలో ఉన్నా అంట నా కొడుక.
పిలవండి మీ హెడ్ను, పిలవండి పిలవండి మీ హెడ్ను.
రమ్మనండి రమ్మని, ఏడున్నా అంటాడు వాడు.
కనీసం స్పందన లేకపోతే ఎలా సార్?
ఈడున్నాడు, వాడు
వచ్చేదాకా కదలం ఎవరు కూడా
కాదు సార్, స్పంద- కనీస స్పందన లేకపోతే ఇంతమంది రైతులు ఇంత బాధపడతా అంటే కొన్ని వేల క్వింటాల పత్తి
ఈడున్నాడు.
సార్ సార్ ఐదు రాయ్యా సార్.
నిలబడిపోయింది ఇళ్లలో.
ఏదో
కాయ కాయ పూచో, కాయ బోల్కే పూచో ఉస్కో.
వర్షాలు లేవు.
కాలువకు నీళ్లు లేవు. రెండు సంవత్సరాల పత్తి అట్లే ఉంది, మందు తాగేదానికి కొదవగా ఉంది రైతులకి.
तुम्हारा वाला असिस्टेंट किधर है? फील्ड असिस्टेंट कितना कितना?
ఆయన ఇక్కడికి వచ్చే వరకు ఎవరు కదలరు.
ఉన్నాడంటే బెయిల్ లోడ్ అన్లోడ్ చేసుకుంటున్నాడు సార్, అసిస్టెంట్ వస్తున్నాడు.
ఎవడున్నాడు రమ్మని, ఎవరినో రమ్మన్నా.
ఎవరన్నా రమ్మనండి సార్, ఎవరన్నా కానీ రమ్మనండి సార్.
కాదయ్యా, ఇన్ని రూల్లా ఇది అయ్యే పనే.
ఒక్క పిడికెడుగా నమ్ముకోలేడు
ఈ ప్రకారం అయితే అది ఏమి ఎన్ని క్వింటాలు? డెబ్బై వేల
అది ఏ- ఒక ఎకరాకి నాలుగు క్వింటాలు మాత్రమే కొంటారంట.
అదే లిమిట్ నాలుగు అంటే
మాత్రమే ఉన్నారు.
అందే వండి
ఒక పంట ఒకరికి ఎంత పండి ఉంటుంది?
అది కూడా రెండు హెక్టార్లకే.
అన్ని లిమిటేనా?
నూరు క్వింటాలు రెండు వందల క్వింటాలు ఉంటుంది.
అంటే కళ్ళు ఏంలే, గడ్డి నీళ్లు తుడిసేదానికి ఇవన్నీ పెట్టినారు. డే
రెండు ఎకరా రెండు క్వింటాలు పత్తి వాళ్ళు ఉండాలి, వాళ్ళకి నాలుగు క్వింటాలు వేసుకొని డబ్బులు ఇచ్చేటట్టుంటే చెప్పండి, చూపిస్తాం.
ఇది అయ్యే పని కాదు.
సంవత్సరం రెండు రెండు క్వింటాలు కూడా కాలే, అవి ఇస్తాము, లిస్టు తీసుకోండి. దాని ప్రకారం మాకు నాలుగు క్వింటాల కిండి లెక్క
నాలుగు క్వింటాలకు వద్దులే, ఉన్నిందంత నైనా మీ మీ దో మీరేం చెప్తారు?
ఇవ్వాల్సిందే. వాళ్ళు వాళ్ళ కండిషన్ ప్రకారం మీ కండిషన్ ప్రకారం ఇవ్వాలా మాకు.
ఏడు వేల ఏడు వేల ఇరవై కదా, మాకు వద్దు స్వామి.
ఇవ్వకపోతే ఎకరాకి డెబ్బై కేజీలైనా
ఏడు వేల ఇరవై ఏడు వేల ఇరవై కూడా వద్దు, ఏడు వేల ఇరవై మాకు వద్దు.
మేము చూపిస్తాం. మా ఊర్లోనే ముప్పై ఎనిమిది రూపాయలు పెట్టి కేజీ పెరికిచ్చినాం.
పత్తి పీకిస్తున్నాం.
రెండు సంవత్సరాలు అట్లే పెట్టుకున్నాము.
కనీసం ఐదు వేల రూపాయలతో పత్తి అమ్ముకుంటే కూడా వాళ్ళు డబ్బులు పరిస్థితి వచ్చే పరిస్థితి లేదు.
రెండు సంవత్సరాల నుంచి బయట
మద్దతు ధర కనీసం కల్పించడం లేదు.
మొన్న
ఆరబెట్టుకున్నాము.
పోయిన సంవత్సరం ముప్పై ఎనిమిది రూపాయలు కేజీ పెట్టి పెరికిచ్చినాం.
ఏమయ్యా మీ అనంతపూరు మీ అనంతపూర్ మార్కెటింగ్ యార్డ్ ఉన్నాడు కదా, ఏం పేరు ఆయన పేరు?
AD AD sir, AD
AD గారు,
AD ఏం పేరు?
Satyanarayana Chowdary sir.
ఆ సత్యనారాయణ చౌదరి దగ్గర కూర్చొని ఎవరెవరు కూర్చున్నారు? ఎంపీ, మీ marketing yard chairman Hari కూర్చొని ఏం చెప్పినారు?
Tadipatri market chairman Hari గారు
ఐదు రోజుల లోపల కొంటామన్నారు. ఈ పొద్దున పదహైదు రోజులు.
డేట్ వెళ్ళి కూడా మళ్ళీ ఈరోజు ఇరవై ఇరవై నాలుగు.
మళ్ళీ ఈ పొద్దు ఏమన్నారు? మేము టెండర్ పిలిచినాము, ఈ పొద్దు ఓపెన్ చేస్తారంట. ఏం ఓపెన్ చేసేది? సరే ఓపెన్ చేసినారు, పత్తి ఎవరు కొంటారు, ఎలా కొంటారు? ఈ క్లాజులు అన్నీ పెట్టినారు. ఈ క్లాజులే ఉంటే మీరు అవసరమే లేదు మాకు. ఈ క్లాజులే ఉంటే మాకు మీరు అవసరమే లేదు, మేమే అమ్ముకుంటాం.
అమ్ముకుంటారు ఎవరు
ఎవరైతే వాళ్ళు అమ్ముకుంటారు. అదే అయిపోయా. అసలు అంటే ఇప్పుడు అర్థం ఏమైంది? మొదట ఈసారి పండిన పంటే అమ్ముడు పోదు, ఇంకా రెండో పంట ఎట్లా? మేము అడిగేది, రిక్వెస్ట్ చేసేది, మార్కెటింగ్ యార్డ్ వాళ్ళు ముందు కొనాలా. ఇది సీసీఐ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇది. సెంట్రల్ గవర్నమెంట్ కాదు కొనాల్సింది, ఏపీ గవర్నమెంట్ కొని మార్కెట్ యార్డ్ ద్వారా కొని మీరు డంప్ చేసుకోండి. మీ గోడౌన్లో అవతల మీరు ఎట్లా కావాలంటే అట్లా అమ్ముకోండి.
ఎట్లా అమ్ముకోండి మీకు
ఈ ముద్ద ఏదో టెండర్ అంటే లారీ టెండర్, ఏం లారీ టెండర్ ఉంటే కదా. ఈ ప్రకారం అయితే ఒక్క కేజీ కూడా లేదు, ఒక్క పేజీ లేదు, ఒక్క కేజీ లేదు.
కేజీ కూడా పత్తి కూడా కొనలేరు.
ఇప్పుడు ఆరు బయట పెట్టుకున్నారు పత్తి అంతా. ఇప్పుడు మల్లెపల్లిలో ఒక మంచిదే
ఇప్పుడు కాలేదు, ఇప్పుడు ఇప్పుడు ఈ నిమిషంలో రాత్రి రాత్రి నూరు క్వింటాల పత్తి కాలిపోయింది.
ఈరోజు ఈరోజు నూరు క్వింటాల పత్తి కాలిపోయింది.
నూరు క్వింటాల పత్తి
వాడేం కావాలో?
అతను నష్టాన్ని ఎవరు భరిస్తారు?
ఉండాయి కావాలా, ఏం ఉండాల్సిన పని.
దానికి ఇన్సూరెన్స్ లేదు, ఏమి లేదు.
మందు బాటిల్ మీరే తెచ్చింది.
కనీసం ఇన్సూరెన్స్ చేసింటే మీరు పత్తి కన్నా చేస్తాంటారు దానికి దీనికి పంటలకు ఏదైనా ఉండిండు. మీ ఇంటిగా వచ్చి ఇక్కడ సూసైడ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు.
కొనన్నా కొనండి, మందు బాటిల్ అని తెచ్చింది.
అంతే, రెండే.
మీరే మందు బాటిల్ తెచ్చింది.
కూర్చోండి అందరు.
కూర్చో.
కూర్చోండి.